పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఏప్రిల్ 5వ తారీఖు శనివారం ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యిర్మీయా గ్రంథం 11వ అధ్యాయం 18వ వచనం నుండి 20వ వచనం వరకు, యోహాను సువార్త 7వ అధ్యాయం 40వ వచనం నుండి 53వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదివి ధ్యానించుదాం. ప్రజలలో భేదాభిప్రాయములు. ఈ పలుకులు విని జనసమూహంలోని కొందరు ఈయన వాస్తవముగా ప్రవక్త అనియు, మరికొందరు ఈయన క్రీస్తు అనియు చెప్పుకొనరి. కానీ కొందరు క్రీస్తు గలిలయ నుండి రాడు గదా, దావీదు వంశము నుండి దావీదు గ్రామమగు బెత్లెహేము నుండి క్రీస్తు అవతరించునని లేఖనము చెప్పుట లేదా అని చెప్పుకొనిరి. ఇట్లు ఆయనను గూర్చి జనసమూహములలో భేదాభిప్రాయములు కలిగెను. కొందరు ఆయనను పట్టుకొనదలచిరి, కానీ ఎవడును ఆయనపై చేయివేయలేదు. బంట్రోతులు ప్రధాన అర్చకులు యొద్దకు పరిసయ్యులు యొద్దకు తిరిగి రాగా, మీరు ఆయనను ఎందుకు పట్టుకొని రాలేదు అని వారు ప్రశ్నించిరి. అందుకు ఆ బంట్రోతులు, ఆయన వలె ఎన్నడును ఎవడునూ మాట్లాడలేదు అని సమాధానమిచ్చిరి. అది విని పరిసయ్యులు వారితో, మీరు కూడా మోసపోయితిరా? అధికారుల్లో గాని పరిసయ్యుల్లో గాని ఎవడునూ ఆయనను విశ్వసింపలేదే. ఈ ప్రజలు ధర్మశాస్త్రమును ఎరుగరు కనుక వీరు శాపగ్రస్తులు అని పలికిరి. అంతకు మునుపు ఆయన యొద్దకు వచ్చిన నికోదేము వారిలో ఒకడు. అతడు మన ధర్మశాస్త్రం ప్రకారం మొదట ఒక వ్యక్తి చెప్పునది ఆలకింపక అతడు ఏమి చేయునది తెలుసుకొనక అతనిపై తీర్పు తీర్చవచ్చునా అని వారిని ప్రశ్నించెను. అందుకు వారు, నీవును గలిలయుడవా? గలిలయ నుండి ఏ ప్రవక్తయు రాడు, పరిశీలించి చూడుము అని గద్దించిరి. అంతటా అందరూ తమ తమ ఇండ్లకు వెళ్ళిపోయిరి. ఇది ప్రభువాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియా స్నేహితులారా, ఈనాటి ధ్యానాంశం యోహాను సువార్తలో మనం ధ్యానిస్తూ ఉన్నాం. మనుషులను మనసులను మార్చగలిగే సందేశం క్రీస్తు సందేశం.
మన సమాజంలో, మన రోజువారీ జీవితాల్లో ఎంతోమంది తారసపడుతూ ఉంటారు. కొందరిని పలకరించలేం, వారితో మాట్లాడలేం. కొందరు మాట్లాడితే ముగ్ధులమవుతాం, ఇంకా మాట్లాడాలనిపిస్తుంది. వారి మాటల్లో ఏదో కొత్తదనాన్ని చూస్తాం. వారి మాటలు మనలో మార్పును తెస్తాయి. ఇదే సారూప్యమైన సన్నివేశాన్ని నేటి సువార్తలో చూస్తూ ఉన్నాం. పర్ణశాలల పండుగకు వచ్చిన యేసుక్రీస్తును పట్టుకోవాలని అధికారులు, ప్రధానార్చకులు, పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు ప్రయత్నిస్తున్నారు. ఆ సమయంలో యేసును బంధించాలని అక్కడికి వెళ్ళిన బంట్రోతులు ఎప్పుడైతే యేసు ప్రభు మాటలు విన్నారో ఏదో నూతన బోధను, నూతన సందేశాన్ని విన్న అనుభూతిని పొంది ఆయన వలె ఎవడునూ మాట్లాడలేదు అని వాంగ్మూలం ఇచ్చారు. అవును, ఎప్పుడైతే మనం మన మనస్సును కేంద్రీకరించి భక్తితో, గౌరవంతో యేసు ప్రభుని మాటలు వింటామో ఆ మాటలు మన జీవితాన్ని మార్చివేస్తాయి. జీవితం పట్ల ఒక సానుకూల దృక్పథాన్ని కల్పిస్తాయి. ఆ బంట్రోతుల విషయంలో ఇదే జరిగింది. ఎప్పుడైతే వారు యేసు ప్రభు మాటలు విన్నారో అప్పుడు వారి జీవితంలో మార్పు చోటు చేసుకుంది. నూతన ఉత్సవాన్ని, ఉత్తేజాన్ని పొందారు. ఆ తర్వాత బంట్రోతులు బహిరంగంగా కాకుండా చాటు మాటుగా క్రీస్తును అనుసరించి ఆయన అనుచరులుగా మారారు. నేటి మనలో చాలామంది ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా ఉందంటే, చాలా సందర్భాల్లో పూజ పట్నాలు, ప్రసంగం అయిపోయిన తర్వాత గుడికి వెళ్తూ ఉంటారు. అది మనకు నిండు ఆశీర్వాదాలను అందించదు. గుడి గంటలు మ్రోగిన వెంటనే గుడి వైపునకు మన అడుగులు పడాలి. అప్పుడే క్రీస్తు అడుగులు మన ఇంటి వైపు పడతాయి. నిండు పూజలో పాల్గొని నిండైన ఆశీర్వాదాలు పొందుదాం. ఈ రోజుల్లో నీవు, నేను, మనమంతా ఆ క్రీస్తు మాటల్లో శక్తిని చూడాలి. ఆయన గుండెల్లోని దయను చూడాలి. ఆయన చూపుల్లోని కరుణను చూడాలి. అంటే క్రీస్తు మాటలను మనస్ఫూర్తిగా ఆలకించాలి, ఆదరించాలి, అంగీకరించాలి. ఎప్పుడైతే దేవుని వాక్కును పరిపూర్ణ భక్తితో, గౌరవంతో ధ్యానిస్తామో ఆ వాక్కు అయిన దేవుడు మనలను దీవిస్తాడు, మారుస్తాడు, మన కుటుంబాల్లో జీవిస్తాడు. ఆ బంట్రోతుల జీవితాన్ని మార్చిన క్రీస్తు మనలను మార్చాలని ఎదురు చూస్తూ ఉన్నాడు. మరి మనం ఆయనను ఆలకించటానికి సిద్ధంగా ఉన్నామా? ప్రియా స్నేహితులారా, మరి ఈ యొక్క ధ్యానాంశం మనల్ని మళ్ళీ మళ్ళీ పరిశీలించుకోమని చెప్తూ ఉంది. అయితే ఈనాటి వాక్యంలో గొప్ప విశేషం ఏమిటి అంటే, మన ధర్మశాస్త్రం ప్రకారం మొదట ఒక వ్యక్తి చెప్పునది ఆలకింపక అతడు ఏమి చేయునది తెలుసుకొనక అతనిపై తీర్పు తీర్పవచ్చునా? మరి ఇదే వాక్యం ప్రభు మనతో పలుకుతూ ఉన్నారు. నీ యొక్క సహోదరుని కోపంతో కానీ మంచి చెడులు తెలుసుకోకుండా ఎవరిని కూడా ఖండింపవద్దు అని చెప్తూ ఉన్నాడు. ఏ కొలతతో కొలుస్తావో ఆ కొలతతోనే కొలవబడును అని దేవుడు ప్రకటిస్తూ ఉన్నాడు. మరి ఎప్పుడైతే మనుషులను ఖండిస్తూ ఉన్నామో, వారి మాటలను ఖండిస్తూ ఉన్నామో, మనం దేవునికి మనుషులకు దూరం అయిపోతూ ఉంటాం. అంతేకాదు, ఎదుటి వ్యక్తిని బాధ పెట్టడం ఒక సరదాగా మారుతూ ఉన్న ఈ రోజుల్లో ఎదుటి వాని యొక్క ఎదుగుదలను మనం గమనించుదాం. అదే ఈ బంట్రోతులు చూస్తుంది. యేసు ప్రభు నోటి నుంచి వచ్చుచున్న ప్రతి ఒక్క వాక్కును వారు విన్నారు. అంతేకాదు, ఆ విన్నటువంటి వాక్యాన్ని మరి పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు, ఇంకా పెద్ద పెద్ద వారు ఉన్నారు, వారికి వెళ్ళి చెప్తున్నారు, ఎవడును ఎన్నడును ఆయన వలె మాట్లాడలేదు. మరి ఆయన ఏం మాట్లాడారు అంటే, జాలిగల హృదయంతో, దయగలిగిన హృదయంతో, ప్రేమ కలిగిన హృదయంతో మాట్లాడారు. ఆయన మాటలు కొంతమందికి మనస్సును కదిలించాయి, కొంతమందిని హృదయాన్ని గద్దించాయి, కొంతమందిని ఆదరించాయి, కొంతమందిని ప్రేమించాయి, కొంతమందికి దయను చూపించాయి. మరి అటువంటి మాటలను ఎల్లప్పుడూ మనం ధ్యానిస్తూ చదువుతూ ఉండాలి. ప్రతిసారి మనం వాక్యం చదివినప్పుడు వేరు వేరు రకాలుగా అర్థమవుతూ ఉంది. ఏడుపులో ఉన్నప్పుడు ఒకలాగా, సంతోషంగా చదువుతున్నప్పుడు ఒకలాగా, గ్రూప్లో చదువుతున్నప్పుడు ఒకలాగా, అంటే ఆ పరిస్థితిని బట్టి నీ మనసు ఏ విధంగా వాక్యాన్ని దర్శిస్తూ ఉందో ఆ విధంగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. వాక్యాన్ని మరవద్దు, దేవుని మాటలను మరవవద్దు. వాక్యం చదువుదాం. మన కష్టాల్లో బాధల్లో దేవుణ్ణి ఆశ్రయించుదాం. మరి ఎల్లప్పుడూ మనల్ని ప్రభు దీవించి ఆశీర్వదించమని ప్రార్థించుదాం. అంతేకాదు, ఆయన యొక్క మధురమైనటువంటి వాక్కు మనలో ఫలించి మనం ఇతరులను ఫలింప చేయటానికి తన సాధనాలుగా వాడుకోమని ప్రత్యేకంగా ప్రార్థించుదాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. దయగలిగిన తండ్రి, కృప కలిగిన మా దేవ, మాకు మీ యొక్క వాక్కును బోధి.